రుణమాఫీ చేయకపోతే అధికారం ఎందుకు? అవసరం లేదు నీకు, రుణమాఫీ చేయవు, నువ్వు ఏం చేయవు, నీకు అధికారం అవసరం లేదని ప్రజలు కూడా అంటా ఉన్నారు. ఆగస్టు 15 లోపు చేసి తీరుతాం, harish rao సవాల్ను స్వీకరిస్తున్న రాజీనామా లేఖను సీసపద్యంలో రాస్తారా పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి. ఒకసారి చూడు, ఎవరేమన్నారో మీకు అర్థమవుతుంది. గిది రేవంత్ రెడ్డి ఈ వీడియో చూడు,
నేను యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా.
మొత్తం చూడు.
ఇప్పుడు దేవుళ్ళ మీద ప్రమాణం చేసి మళ్ళీ ఒకసారి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతా ఉన్నా. ఎల్లుండి ఉదయం 10 గంటలకు నేను అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపానికి నేను వస్తాను, మీరు కూడా రండి. మనమిద్దరం అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. ఆగస్టు 15వ తేదీలోగా 2 లక్షల రుణమాఫీ, 6 గ్యారంటీలు, 13 హామీలు 15 ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం చేయి. నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తాను. మళ్ళా ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్ళీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికలు.
నిన్న కాక మొన్న harish rao గారు ఒక మాట అన్నాడు, రైతు రుణమాఫీ చెయ్యి, రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నాడు. నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్నా, harish rao అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని, రాజీనామా పత్రం జేబులో పెట్టుకో, 15 ఆగస్టు నాడు నీతో మాట్లాడతా బిడ్డ.
నేను నా రాజీనామా పత్రం తీసుకొని ఈరోజు గన్ పార్క్ దగ్గరికి బయలుదేరుతా ఉన్నాను. మీరు రండి, మీ రాజీనామా పత్రం పెట్టండి, నా రాజీనామా పత్రం మేధావుల చేతిలో పెడదాం. ఒకవేళ మీరు అమలు చేసినట్టయితే నా రాజీనామా పత్రాన్ని స్పీకర్ గారికి పంపిస్తాను. మీరు అమలు చేయలేకపోతే మీ రాజీనామా పత్రాన్ని గవర్నర్ గారికి పంపించండి. పార్లమెంట్ ఎన్నికల కోసం దేవుడి మీద ప్రమాణాలు చేస్తున్నామని చెప్పి ప్రజలు స్పష్టమవుతుంది.
కర్మణ్యేవాధికారస్యం చాణక్యం అమాయకమిర్కించం.
ఇట్లా ఈ విధంగా అయిపోయింది అనమాట కథ. సో కాబట్టి ఇప్పుడు మాట మారుతారు. ఇప్పుడు మాట మార్చేయమంటారు. ఇప్పుడు ఈయన ఏమన్నాడు, రాజీనామాతో వస్తానండు కదా, స్పీకర్ ఫార్మాట్లో లేదని ఇప్పుడు కొత్త బొంకులు బొంకుతుర్రు.
అసలు ప్రొఫార్మా ఒకటే లైన్ ఇంతే ఉంటుంది. నేను మీకు పంపిన వాట్సాప్లో.
బొమ్మా ఎంత ఉంటుంది చెప్పు.
To the Speaker, Legislative Assembly, Hyderabad.
సై ఇది ఏంది ఇది?
Sir, I hereby tender my resignation of. అసలు ప్రొఫార్మా ఒకటే లైన్ ఇంతే ఉంటుంది. నేను మీకు పంపిన వాట్సాప్లో. To the Speaker, Legislative Assembly, Hyderabad. Sir, I hereby tender my resignation of my seat in the House with effect from 15th August అని పెట్టాలి. Yours faithfully, place, date, member of the House.
ఇంతే.
ఇంతే ఇక. కరెక్ట్. ఈ లైన్ కంటే ఈ 1.5 లైన్ కూడా లేదు. దీనికంటే ఏ ఒక్కటి A B full stop comma కూడా ఎక్కువ తేడా ఉన్నా యాక్సెప్ట్ కాదు.
ఇది 7 సార్లు ఎమ్మెల్యే గెలిచిన harish rao తెలియదా? డ్రామా కాకుండా ఏం చెప్పండి.
రైతు రుణమాఫీ కాదు, ఇంకేంటేంటో కండిషన్లు చెప్పి ఇవన్నీ చేసి ఇంత పెద్ద లేఖ రాసుకొచ్చింది. రాజీనామా లేఖ అట్లా ఉండదు. నాకు ఎవరో చూపించారు, మొత్తం సీసపద్యం రాసింది అన్న వాళ్ళ మామ చెప్పిందంతా. రాజీనామా లేఖ ప్రిస్క్రైబ్డ్ ఫార్మెట్లో స్పీకర్ గారు ఒక ఫార్మెట్ ఇస్తాడు. దాంట్లో ఒక్క పదము పొల్లు పోయినా ఆ కాగితమే చెల్లదు. మళ్ళీ ఈయన సీసపద్యం అంతా రాసుకోవచ్చు. సీసపద్యము రాజీనామా పత్రం చెల్లుతుందా? పెద్ద తెలివి అనుకుంటుండే ఆయన.
అందువల్ల నేను రాజకీయాలకు అతీతంగా స్వచ్ఛందంగా ముందుకు వచ్చాను. నేను స్పీకర్ ఫార్మెట్ లో కూడా నా లెటర్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. స్పీకర్ ఫార్మెట్ లో కూడా నా లెటర్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. స్పీకర్ ఫార్మెట్ లో కూడా నా లెటర్ ఇవ్వడానికి నేను
అయిపోయిందా? చెవులు వినపడుతున్నాయా? రేవంత్ రెడ్డి అంటాడు పవర్మా ఇట ఉంది అంటాడు అడిగైనా మా వెంకటరెడ్డి. నీ పాడిగాను అది బంద్ చేయి, అది మొత్తం ఆగమాగం అవుతుంది, గొంతంతా ఖరాబ్ అవుతుంది నీది. రాత్రిపూట బంద్ చేయి మొత్తం, తాకు ఏది పడుతుంది.
సిద్ధంగా ఉన్నా. ఇవాళ నీ డిమాండ్లను ఇవాళ ఇక్కడ ఉండే జర్నలిస్టుల చేతిలోనే నా రాజీనామా పత్రాన్ని పెట్టి వెళ్తా ఉన్నా. స్పీకర్ ఫార్మెట్ లో రాజీనామా ఆమోదించుకొని పదవికి దూరంగా ఉండడానికి నేను సిద్ధం.
అయిపోయిందా? సల్ల పడ్డరా? ఇంకా తిప్పుకోరు దీన్ని. ఇది కథ.